పద్మశ్రీ కృష్ణమాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి. పద్మశ్రీ కృష్ణమాదిగ గారి నాయకత్వం
వర్ధిల్లాలి. పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత.
నా పేరు అందిటి అంబేద్కర్ మాదిగ, ఎంఎస్పీ నెల్లూరు జిల్లా అధ్యక్షులు. ఈరోజు మాదిగల పితామహుడు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికి కేంద్ర ప్రభుత్వం అత్యున్నత పురస్కారం అయినటువంటి పద్మశ్రీ అవార్డుని ప్రకటించడం, ఆ కార్యక్రమ శుభాకాంక్షలు తెలుపుతూ, ఏదైతే KALIGIRI మండలంలో ఎంఆర్పిఎస్, ఎంఎస్పి, ఎంఎస్ఎఫ్, ఎంఈఎఫ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించాం. ఏదైతే గత 30 సంవత్సరాలుగా ఎస్సీ వర్గీకరణ లక్ష్యంగా అలు పెరగిన పోరాటం చేసి ఆగస్టు 1వ తారీఖున సుప్రీంకోర్టు ద్వారా వర్గీకరణ సాధించుకొని ఏదైతే ఎస్సీ వర్గీకరణ జరుగుతుందనే ఆనందంతో ఉండగా మరోమారు కేంద్రం ఏదైతే కేంద్రం ప్రభుత్వం మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఈ 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో ఎన్నో వర్గాల కోసం, ఎందరో అనాథల కోసం, ఏదైతే ఈ దేశంలో అత్యంత హీనంగా చూడబడుతున్నటువంటి వికలాంగుల కోసం ముఖ్యంగా పోరాడి, అదేవిధంగా వృద్ధుల కోసం ఈ దేశంలోనే ఆరోగ్యశ్రీ వచ్చిందంటే మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు చేసిన పోరాటం వల్ల. అదేవిధంగా ఎన్నో చెప్పాలంటే ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. ఇది ఏదైతే ముఖ్యంగా చెప్పాలంటే ఈ దేశవ్యాప్తంగా ఈరోజు ఆరోగ్యశ్రీ ఉందంటే కేవలం మందకృష్ణ మాదిగ గారు ఆ రోజుల్లో గుండె జబ్బుల ఉద్యమం నడిపి ఈ రోజు దేశవ్యాప్తంగా ఆరోగ్యశ్రీ రూపుదిద్దుకుందంటే మందకృష్ణ మాదిగ గారి పోరాటం. ఇలాంటి పోరాటాలు ఎన్నో చేసి ఈ దేశంలోనే ఒక గుర్తింపు సంస్థగా ఉద్యమాన్ని నడుపుతూ ఏదైతే మందకృష్ణ మాదిగ గారి పోరాటాన్ని గుర్తించినటువంటి కేంద్ర ప్రభుత్వం ఆయనకి పద్మశ్రీ అవార్డు ఇవ్వడం మాదిగ జాతి మొత్తానికి కూడా మేము గర్వంగా భావిస్తూ, ఏదైతే ఇంకా మరిన్ని భవిష్యత్తులో మందకృష్ణ మాదిగ గారు మరిన్ని ముందుగా అవార్డులు తీసుకోవాలని, అదేవిధంగా మాదిగలను కూడా అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకెళ్లి, అదేవిధంగా ఈ సమాజంలో ఎవరైతే వెనకబడి ఉన్నారో వాళ్ళందరూ కూడా కలుపుకొని ముందుకు తీసుకెళ్లేదానికి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఎప్పుడు కూడా ఈ సమాజంలో అందరి బాగు కోసం పనిచేస్తా ఉన్నాడు. ఆయన నాయకత్వంలో ఏదైతే ఫిబ్రవరి 7న వేల గొంతులు లక్షల డప్పులతో జరగబోయే కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయాలని కూడా మరీ మరీ తెలియజేస్తూ, మాదిగ ప్రజలారా, ఫిబ్రవరి 7వ తారీఖున మాదిగల ఆత్మగౌరవం సంబంధించినటువంటి లక్షలాది డప్పులతో పెద్ద సాంస్కృతిక కార్యక్రమం జరగబోతా ఉంది. ఈ సాంస్కృతిక కార్యక్రమానికి ప్రతి మాదిగ బిడ్డ కూడా లక్షలాది మంది మాదిగలు సంకన డప్పు వేసుకొని తరలిరావాలని ముఖ్యంగా తెలియజేస్తున్నాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.